Hey guys, welcome to Telangana ఇంటి రుచులు. ఈ రోజు అందరికి యూజ్ అయ్యే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ తమ్నేల్ చూసి ఉంటారు కదా, మంచి పవర్ఫుల్ హెయిర్ ఆయిల్. ఈ మధ్య కాలంలో ఏజ్ తో సంబంధం లేకుండా హెయిర్ ఊడిపోవడం, వైట్ హెయిర్ రావడము చాలా చూస్తున్నాం కదా. ఒక్కరికో ఇద్దరికో అని కాదు, చాలా మందికి ఒక 50 to 60% అయితే అందరికి వైట్ హెయిర్ వచ్చేసింది చిన్న ఏజ్ లోనే. ఇంకా హెయిర్ ఫాల్ అంటారా, అది చెప్పనక్కర్లేదు. హెయిర్ పొడవుగా ఉండాలి, అందంగా ఉండాలి, మందంగా ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి. మేల్ ఫీమేల్ అనే కాదు, అందరికీ అలాగే ఉంటుంది. ఎవరికైనా కానీ జుట్టుతోనే అందం కదా. దానికోసం మనం ఎన్నో ఆయిల్స్ యూజ్ చేస్తాము, మనీ కూడా వేస్ట్ చేస్తూ ఉంటాము. మార్కెట్ లో దొరికే కెమికల్స్ ఆయిల్స్ అన్ని యూజ్ చేసి అలసిపోయి ఉంటాం అందరం. ఆ ఆయిల్స్ వల్ల జుట్టు పెరగడమేమో కానీ ఊడిపోవడమే ఎక్కువ ఉంటుంది కెమికల్స్ వల్ల. అలాంటి వాళ్ళందరి కోసం ఒక మంచి హెయిర్ ఆయిల్ చూపిస్తాను ఈరోజు నేను. కొంచెం టైం, కొంచెం ఓపిక ఉంటే మనమే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఈ హెయిర్ ఆయిల్. అన్ని మనకు ఫ్రీగా దొరికే ఐటమ్సే. ఈ ఆయిల్ వల్ల పొడవైన, ఒత్తైన, బలమైన జుట్టు మన సొంతం అవుతుంది. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా, వైట్ హెయిర్ ఉన్నా కానీ ఈ ఆయిల్ ని వీక్లీ 2-3 టైమ్స్ అన్నా పెట్టుకొని మసాజ్ చేసేసుకొని మార్నింగ్ హెడ్ వాష్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటుంది. నేను చూపించే హెయిర్ ఆయిల్ ని వాడాక ఒక 1 మంత్ తర్వాత రిజల్ట్ మీరే చెప్తారు నాకు. హెయిర్ ఫాల్ కూడా తగ్గడం మీరే గమనించేస్తారు. ఊడిపోయిన హెయిర్ కూడా రీగ్రోత్ అవుతుంది. కంటిన్యూస్ గా వాడితే ఒక 1 మంత్ 2 మంత్స్ లో బేబీ హెయిర్ కూడా మీరే చూస్తారు. ఇప్పుడైతే ఈ హెయిర్ ఆయిల్ ఎలా రెడీ చేసుకోవాలో, ఏమేమి ఐటమ్స్ కావాలో అన్ని చూద్దాము. వీడియోలో చూస్తున్నారు కదా, కరివేపాకు, అలోవెరా, ఉసిరికాయలు, మందారాకు, మందార పువ్వు, గుంటగలరాకు, మెంతులు, ఆనియన్స్, గోరింటాకు. ఈ గుంటగలరాకుని లీవ్స్ అన్ని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఉసిరికాయలు కూడా తీసుకొని అన్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అలోవెరాని సైడ్లోకి పొట్టంతా తీసేసి పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పీసెస్ చేసుకుంటే గ్రైండ్ చేసుకోవడానికి మనకి ఈజీ అయిపోతుంది కదా. కరివేపాకు తీసుకున్నాం కదా, అవి కూడా ఇలా లీవ్స్ అన్ని వేరు చేసుకొని పెట్టుకోవాలి. ఒక పెద్ద కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను నేను. ఎందుకంటే ఇన్ని ఐటమ్స్ వేసేస్తే ఆయిల్ అంతా పొంగిపోతుంది, అందుకే పెద్దది తీసుకోవాలి. ఇక ఫస్ట్ అయితే ఆనియన్స్, మందారాకు పేస్ట్ చేసుకున్నాను. ఆ గ్రేవీ అంతా నేను ఆయిల్లో వేసాను, ఎందుకంటే డైరెక్ట్ గా వేస్తే ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే ఇలా గ్రేవీ లాగా చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ ఎక్కువగా వేస్ట్ అవ్వదు. అలోవెరాని కూడా మిక్సీ పట్టుకొని ఆ జ్యూస్ అంతా ఆయిల్లో వేసేసాను నేను. ఇక ఉసిరి కాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా, కరివేపాకు, ఇవి రెండు కూడా మిక్సీ వేసాను. పేస్ట్ లాగా వచ్చింది చూడండి. ఇది వాటర్ లాగా వచ్చేస్తుంది కాబట్టి ఇలా పిండేసుకొని ఆ వాటర్ని మాత్రమే వేసుకున్నాను. ఆ వేస్టేజ్ అంతా పక్కకు పెట్టేశాను. దీంట్లో ఎక్కువగా వేసిన ఐటమ్ ఏంటంటే నేను గుంటగరడాకు, అవి ఆకులు మాత్రం చాలా ఎక్కువగా తీసుకున్నాను. చాలా మంచిది హెయిర్ కి, ఇది బ్లాక్నెస్ ఇస్తుంది కదా హెయిర్ కి, అందుకని ఎక్కువ లీవ్స్ వేసుకున్నాను. ఇది కూడా పేస్ట్ చేసేసుకుని పేస్ట్ అంతా ఆయిల్లో వేసేసుకున్నాను. చూడండి ఎంత బ్లాక్ అయిపోయింది. ఈ ఆయిల్ కి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఈ గుంటగరడాకు మాత్రమే.
మిగతావి కొన్ని తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఏం కాదు, కానీ ఇది మాత్రం ఎక్కువ తీసుకోండి. నెక్స్ట్ ఇవి మెహందీ లీవ్స్, గోరింటాకు. ఇది కూడా మిక్సీలోకి పేస్ట్ లాగా వేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఇక మనం మెంతులు తీసుకున్నాం కదా, అది నేను 2-3 అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. అవి కూడా ఆయిల్లో వేసుకోవాలి. చూడండి ఆయిల్ ఎలా ఉందో, గ్రీన్ కలర్ అయిపోయింది అప్పుడే. ఇక మందార పూలు ఉన్నాయి కదా, అవి మాత్రం ఆయిల్ కొంచెం ఒక 10 మినిట్స్ తర్వాత మాత్రమే లాస్ట్కి వేయండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి ఇవి. అందుకే లాస్ట్లో వేసుకున్నాను నేను ఇవి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే ఉంచి చేసుకోవాలి. ఈ ఆయిల్ అన్ని ఐటమ్స్ యాడ్ చేసేసరికి నిండా అయిపోయింది నాకు కడాయిలో, అందుకే సిమ్లోనే ఉంచా. పెద్దగా పెట్టేశానంటే నేను ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. మీరు ఇంకా కావాలంటే పెద్ద కడాయి అయినా తీసుకోండి. నేను ఆయిల్ ఎక్కువగా తీసుకున్నాను, 2 లీటర్స్ అలా తీసుకున్నాను. ఈ ఆయిల్ మాకు ఒక 5 to 6 months వరకు అయినా వస్తుంది. ఇది స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఆయిల్ అంతా యూజ్ చేసే వరకు కూడా పాడవ్వదు ఆయిల్.
మనం వేసిన ఐటమ్స్ అన్నీ రసం మొత్తము ఆయిల్కి పట్టే వరకు మనం అట్లనే సిమ్లోనే పెట్టుకొని ఉంచుకోవాలి ఒక 20-30 మినిట్స్ అలా.
అప్పుడే కానీ ఇది గ్రీన్ కలర్లోకి వచ్చేసింది చూడండి ఆయిల్. నాకు ఈ ప్రాసెస్ అంతా ఒక 1 అవర్ అయితే టైం పట్టింది. మనం దీంట్లోకి యూజ్ చేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఓన్లీ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడమే కాకుండా హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది మనకి. మీరు డైలీ కానీ లేకపోతే వీక్లీ 2-3 టైమ్స్ అయినా కానీ హెయిర్కి మసాజ్ చేసుకున్నారనుకోండి పెట్టుకొని, హెయిర్ ఫాల్ చాలా కంట్రోల్ అయిపోతుంది. చూడండి ఎలా అయిపోయిందో, మనం వైట్ కలర్ వేస్తే ఇప్పుడు గ్రీన్ కలర్లోకి వచ్చేసింది ఆయిల్ అంతా. ఇక మనకి హెయిర్ ఆయిల్ రెడీ అయిపోయింది. ఈ ఆయిల్ అంతా చల్లారాక ఒక 1 డే తర్వాత ఒక క్లాత్తో కానీ జాలితో కానీ వడగట్టుకొని మొత్తం పక్కకు పెట్టేసుకోవాలి. మనం స్టోర్ చేసుకునే గాజు సీసాలోకి తీసుకొని పెట్టుకోవాలి. చాలా హెల్దీ అండి ఇది ఆయిల్ అయితే. ఈ ఆయిల్ వల్ల హెయిర్ సాఫ్ట్ గా సిల్కీగా కూడా మంచిగా తయారవుతుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది, హెయిర్ వైట్ హెయిర్ రాకుండా యూజ్ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా యూజెస్ ఉంటాయి. నేనైతే ఈ ఆయిల్ ని ఒక 6-7 ఇయర్స్ నుంచి రెడీ చేస్తున్నాను, యూజ్ చేస్తూనే ఉంటాం మేము. నా హెయిర్ ఎలా ఉందని లాస్ట్ లో పిక్ పెడతాను నేను మీకు. ఓన్లీ ఆయిల్ వల్ల ఎన్ని యూజెస్ అని చెప్పేసి అనుకోకండి. Not only oil, మనం తినే ఫుడ్ని బట్టి కూడా ఉంటది. హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకొని ఆయిల్ని డైలీ యూజ్ చేశారంటే రిజల్ట్ మీకు అర్థమవుతుంది. ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలానే రెడీ చేసేసుకొని యూజ్ చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి నాకు.